ఎస్, షాప్ ఉన్న వాళ్ళకే ఈ రెమెడీ నేను చెప్పేది. ఏంటంటే మీరు షాప్లో ఎప్పుడైతే మార్నింగ్ వెళ్ళి కూర్చుంటారో ఒక రావి ఆకు తీసుకోండి. ఎప్పుడు ప్రతిరోజు ఒక రావి ఆకు తీసుకొని ఆ రావి ఆకు మీరు ఎక్కడైతే షాప్లో మీ షాప్ ఎటువంటి షాప్ అయినా సరే అండి, గిరాకు రావట్లేదు, అప్పటిలాగా సంపాదన లేదు, అసలు మందపడిపోయింది అనుకున్న వాళ్ళకి ఈ రెమెడీ best and best రెమెడీ అండి. ఎంతో మంది లాభం పొందారు. ఒక రావి ఆకు తీసుకోండి. మీరు మీ షాప్లో ఎక్కడైతే పర్సనల్గా కూర్చునే సీటు ఉంటుందో ఆ సీటు కింద ఆ రావి ఆకు పెట్టి దాని మీద కూర్చోండి. ఇంకొకటి ఏంటంటే ఒక సీసం గ్లాస్, ఖచ్చితంగా సీసం గ్లాసే ఉండాలండి. సీసం గ్లాస్లో సగం నీళ్లు తీసుకోండి. అందులో గ్రీన్ కలర్లో ఉన్న 2 నిమ్మకాయలు, దానిపైన ఎటువంటి మచ్చ ఉండకూడదు, 2 గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు అందులో వేసి మీరు కూర్చున్న టేబుల్ పైన లేదా మీరు అక్కడ పెట్టిన మీ షాప్లో పెట్టిన దేవుడి స్నానంలో పెట్టి ఉంచండి. చూడండి, 24 అవర్స్లోనే మీకు రిజల్ట్ కనబడుతుంది. మీ షాప్లో ఎంత గిరాకు ఉంటుందంటే మీరే అవాకైపోతారు చూసి. చాలా మంచి సంపాదన వస్తుంది, మంచి గిరాకు వస్తుంది, ఎక్సలెంట్గా నడుస్తుంది మీ షాపు. ఇది గ్యారంటీ. నా దగ్గర ఎంతో మంది వచ్చారు, దీన్ని చేసిన వాళ్ళు 100% రిజల్ట్తో ఉన్నారు. ప్రతి ఒక్కరు అంటారు, ఇంకో ఎన్నో విషయాల్లో కూడా నా దగ్గర రెమెడీ అడుగుతుంటారు. సో మీరు కూడా చేసి చూడండి, బెస్ట్గా అండ్ బెస్ట్గా నడుస్తుంది మీ యొక్క షాపు. అది ఎటువంటి షాప్ అయినా అండి, ఈ షాప్ ఈ షాప్ అని ఏం లేదండి.